నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం సఫకేషన్కి గురవుతున్నారు. బాగా ఇబ్బంది పడిపోతున్నారు. ఆయన మాత్రమే కాదు, ఆయన క్యాడర్ కూడా. కారణం ఏంటి అంటే అందరికీ తెలిసిందే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఘోరంగా ఓటమి పాలవటం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి అంటే అధికారానికి దూరం అయిపోవటం, అలాగే ప్రతిపక్ష హోదా కూడా జగన్మోహన్ రెడ్డికి దక్కకపోవటం, కేవలం పదకొండు సీట్లు రావటం వల్ల ఆ పార్టీ అధినేతకి అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా అనేది లభించలేదు. అయితే దీని మీద ఆయన రకరకాల పిల్లి మొగ్గలు వేస్తున్నారు. ఆ పార్టీలోని నేతలు, కీలక నేతలంతా కూడా ఇటు కూటమి సర్కార్ మీద నింద వేసే ప్రయత్నం కూడా చేస్తున్నారు. అది వేరే విషయం అనుకోండి. సో కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ ఆయన ఉద్దేశం వల్ల ఏంటంటే, రాత్రికి రాత్రి ఇలా చిటికేస్తే ఆ మిగిలిన నాలుగు సంవత్సరాల్లో లేకపోతే మూడున్నర సంవత్సరాల్లో ఏదైతే ఉందో అది గడిచిపోవాలి. గడిచిపోయి తెల్లవారే ఎలక్షన్లు రావాలి, ఎలక్షన్లు పెట్టేయాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భారీ మెజారిటీతో గెలవాలి అన్నట్టుగా ఆయన ఊహ ఉంది. తహతహలాడిపోతున్నారు గెలుపు కోసం. ఎందుకంటే గెలిస్తేనే అధికారం వస్తుంది, అధికారం వస్తేనే మనకంటూ ఒక గుర్తింపు ఉంటుంది. లేదంటే ఈ కేసులు ఇవి అన్నీ కూడా మళ్ళీ మొదటికి వస్తాయి, తిరగాలి. ఇప్పుడు నవంబర్ పద్నాలుగు నుంచి విచారణకు రమ్మని చెప్పేసి సిబిఐ నోటీసులు పంపించిందట. సో ఈ నోటీసులు వచ్చాయి అని అంటే మరి తిరగాలి, తప్పదు, ఇదంతా పెద్ద రిస్కు, మనతో అయ్యే వ్యవహారమే కాదు ఇది అని చెప్పేసి బాగా బాధపడిపోతున్నారు. అదే సీఎం అనుకోండి, మళ్ళీ ఇంకొక ఐదేళ్లు నెట్టేయచ్చు, ఈ విచారణలు ఈ కేసులు ఇవేమి లేకుండా ఇంకొక ఐదేళ్లు తోసేయచ్చు. సో కాబట్టి ఆయన ఎప్పుడు ఈ మూడున్నర ఏళ్ళు నాలుగేళ్ళు కంప్లీట్ అయిపోతాయా, మనం ఎప్పుడు సీఎం అవ్వాలా అని చెప్పేసి తహతహలాడుతున్నారు. దానికోసం టార్గెట్ కూడా పెట్టుకున్నారు, ట్వంటీ ట్వంటీ నైన్ టార్గెట్ అని చెప్పేసి. ఈ టార్గెట్ రీచ్ అవ్వాలంటే దీనికోసం మనం ఐదు సూత్రాలు ఖచ్చితంగా పాటించాలి అని చెప్పేసి కూడా ఆయన పెట్టుకున్నట్టుగా పొలిటికల్ అనలిస్టులు, పొలిటికల్కి సంబంధించి వర్గాలు ఏవైతే ఉంటాయో వాళ్ళంతా కూడా భావిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా ఎక్కడ నేను ఈ ఐదు సూత్రాలు పెట్టుకున్నానని చెప్పలేదు, కానీ ఆయన ప్రవర్తన, ఆయన పార్టీ విధానాలు, ఆ పార్టీలోని నేతలు మాట్లాడే తీరు చూస్తుంటే ఒక ఐదు సూత్రాలు మాత్రం వాళ్ళు ఫాలో అవుతున్నట్టుగా కనిపిస్తుంది. ఆ ఐదు సూత్రాలు ఏమిటి అన్నది ఒక్కసారి మనం చూద్దాం. చూడండి, టార్గెట్ twenty twenty nine Jaganmohan Reddy ఐదు సూత్రాలు. సో ఏంటి అంటే టీడీపీ మీద బురద చల్లటం, తెలుగుదేశం పార్టీ మీద బురద చల్లటం అనేదే ఇప్పుడు వాళ్ళు పరమావధిగా పెట్టుకున్నారు. ఎందుకంటే ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు అన్న, మంత్రి నారా లోకేష్ అన్న జగన్మోహన్ రెడ్డికి అస్సలు గిట్టదు. అందుకనే టీడీపీ మీద, అలాగే సిబిఎన్ మీద, అలాగే లోకేష్ మీద, వీళ్ళ ముగ్గురు మీద, అంటే టీడీపీ పార్టీలోని ఆ ఇద్దరు నేతల మీద కూడా మెయిన్గా టార్గెట్ చేశారు. వాళ్ళిద్దరి మీద ఎక్కువ నిందలు వేసే ప్రయత్నం కూడా చేస్తున్నారు. దానిలో భాగంగానే మొన్న లిక్కర్ వ్యవహారం చూసాం. లిక్కర్ వ్యవహారంలో ఏం జరిగింది, కల్తీ లిక్కర్ ఎలా తయారు చేశారు, ఎక్కడెక్కడ తయారు చేశారు, తంబళ్లపల్లి దగ్గరలో తయారు చేసిన లిక్కర్కి, అలాగే విజయవాడ దగ్గరలోని ఇబ్రహీంపట్నంలో తయారు చేసిన లిక్కర్కి ఎవరితో సంబంధాలు ఉన్నాయి, తర్వాత ఎవరి పేర్లు బయటకు వచ్చినాయి అనేది కూడా మనం చూసాం. అక్కడ జగన్మోహన్ రావు అలాగే ఇంకొక అతను తన అన్నదమ్ములు అద్దేపల్లి జగన్మోహన్ రావు వాళ్ళ అన్నయ్య కూడా ఇద్దరు కూడా దానికి సంబంధించి లిక్కర్ తయారీలో పాల్గొన్నారు. సో ఆ పాల్గొన్న వాళ్ళ వెనకాల జోగి రమేష్ ఉన్నాడని కూడా తేలింది. మొత్తానికి వాళ్ళు అప్రూవర్గా మారిపోయి జోగి రమేష్ మమ్మల్ని తయారు చేయమన్నాడు, చంద్రబాబు మీద నిందలు వేయటానికి, చంద్రబాబుని డీఫ్రేమ్ చేయడానికి, తెలుగుదేశం పార్టీని అస్థిరపరచడానికి మమ్మల్ని వాడుకున్నారు, మాకు ఆర్థికంగా కూడా సహాయం చేస్తానన్నారు అని చెప్పేసి జోగి రమేష్ పేరు బయట పెట్టేశారు. జోగి రమేష్ పేరు బయట పెట్టేశారు. సో ఇప్పుడు అంతా చూస్తే ఈ లిక్కర్ వ్యవహారంలో కూడా టీడీపీకి ఎటువంటి సంబంధం లేదు, చంద్రబాబుకి ఎటువంటి సంబంధం లేదు, లోకేష్కి అంతకన్నా సంబంధం లేదు అనేది తేలిపోయింది. సో ఇక రెండో వ్యవహారం చూస్తే కంపెనీలకు అడ్డుపడటం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అత్యంత బాధాకరమైన విషయం, అత్యంత మింగుడు పడని విషయం ఏంటంటే రాష్ట్రానికి కంపెనీలు రావటం. కంపెనీలు వస్తే తెలుగుదేశం పార్టీకి చాలా మంచి పేరు వస్తుంది. అసలే ముందే చంద్రబాబు వచ్చాడంటే కంపెనీలు వస్తాయి, కంపెనీలు వస్తే ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగాలు వస్తే ఐదంకెల జీతం వస్తుంది అని చెప్పేసి గతంలో రోజా కూడా ఒకసారి టీవీ ఫైవ్లోనో దేంట్లోనో కూర్చొని ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు, ఆ డిబేట్లో కూర్చొని ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు చెప్పిన మాటగా నాకు గుర్తు. సో దాని మీద మీ అభిప్రాయాన్ని కూడా చెప్పండి, అది కరెక్టా కాదా అని చెప్పేసి. ఇప్పుడు అగ్నికి గాలి తోడైందన్నట్టు ఇక్కడ కంపెనీలు తెచ్చే విషయంలో చంద్రబాబుకు లోకేష్ తోడయ్యాడు. వీళ్ళిద్దరూ తోడవటం వల్ల ఈ టీడీపీకి మైలేజ్ బాగా పెరిగిపోతుంది. సో దీన్ని ఆపాలి, అడ్డుపడాలి అని చెప్పేసి శతవిధాల ప్రయత్నం చేస్తున్నారు. కొన్ని కంపెనీలకైతే వాళ్ళు ఈమెయిల్స్ కూడా పెట్టారంట. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో, ఏపీలో అంత వాతావరణం బాగాలేదు, మీరు రావద్దు అని చెప్పేసి. వాతావరణం అంటే రాజకీయ వాతావరణం అని చెప్పి వాళ్ళ ఉద్దేశం. అంటే ఇక్కడ కక్షలు, కక్ష రాజకీయాలు ఉన్నాయి, రేపు ఎప్పుడైనా అల్లర్లు జరగచ్చు, ఆ అల్లర్ల వల్ల మీ కంపెనీలకు కూడా ఇబ్బందులు రావచ్చు, మీరు ఇక్కడికి రావద్దు, మీరు ఇక్కడ పెట్టుబడులు పెట్టొద్దు అని చెప్పేసి కొన్ని కంపెనీలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులు ఈమెయిళ్లు పెట్టారని కూడా గతంలో మనం వార్తలు విన్నాం. అంటే కంపెనీలకి డైరెక్ట్గా అడ్డుపడుతున్నారు, వచ్చే కంపెనీలు కూడా రావద్దు అని చెప్పేసి డైరెక్ట్గా చెప్తున్నారు. దానివల్ల నష్టం ఎవరికి? చంద్రబాబుకి, లోకేష్కి అని మనం అనుకుంటాం, కాదు. తెలుగుదేశం పార్టీకి అని మనం అనుకుంటాం, కాదు. యువతకి, ఏపీ యూత్కి. ఏపీ యూత్ ఎవరైతే ఉన్నారో ఇప్పటి వరకు కూడా పక్క రాష్ట్రాలకు వెళ్తున్నారు. అయితే తెలంగాణకు వెళ్తున్నారు, లేకపోతే బెంగళూరుకు వెళ్తున్నారు, లేకపోతే పూణేకి వెళుతున్నారు, లేకపోతే ఢిల్లీ దగ్గర గురుగాంకు వెళ్తున్నారు. సో ఇది పరిస్థితి. ఇలాంటి పరిస్థితులు ఏం చేస్తారు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు? కంపెనీలకు అడ్డుపడతారు, దానివల్ల యువతకు నష్టం. సో మరి ఏం చేస్తాం? మనకేమో రాజకీయం ముఖ్యం, రాష్ట్రం ఏమైపోయినా పర్వాలేదు, యూత్ ఏమైపోయినా పర్వాలేదు, ఉద్యోగాలు రాకపోయినా పర్వాలేదు. ఇవాళ కొత్త యూత్ పక్క రాష్ట్రాలకి, పక్క స్టేట్స్కి, లేకపోతే పక్క దే ఇతర దేశాలకి వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవటం ఏమన్నా కొత్త? ఎప్పటి నుంచో వెళ్తున్నారు, ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి సంక్రాంతికి వస్తారు కదా. ఏంటంటే ఇప్పుడు నష్టం, వాళ్ళ పేరెంట్స్ అంతా ఇక్కడే ఉంటారు. సో అది వైసీపీ వాళ్ళ ఉద్దేశం. కాబట్టి కంపెనీలకు కూడా అడ్డుపడడం అనేది పరిపాటి అయిపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి. ఇక ఇంకొక మెయిన్ ఇక్కడ వాళ్ళకి మింగుడు పడని అంశం, బాగా అంటే ఈ కంపెనీలకి కంపెనీల విషయం కన్నా ఎక్కువ ఇబ్బంది పెట్టే విషయం ఏంటంటే టీడీపీ జనసేన కలిసి ఉండటం. వాళ్ళ మధ్య గొడవలు పెట్టాలి, ఎంత వీలైతే అంత వాళ్ళ మధ్య చిచ్చు పెట్టాలి. సో దానికోసం అని చెప్పేసి పదే పదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు జనసేన పార్టీ వాళ్ళని రెచ్చగొడుతూ ఉంటారు. ఏమని? జెండా కూలీలు అని చెప్పేసి. మీరు ఇతర పార్టీల జెండాలు మోస్తూ ఉంటారు, మీరు జెండా కూలీలు అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జనసేన పార్టీ నేతల్ని కార్యకర్తల్ని కూడా పదే పదే రెచ్చగొడుతూ ఉంటుంది. మా జగన్ అన్న సింగిల్గా వస్తాడు, సింహంలాగా వస్తాడు అని చెప్పేసి అదే పనిగా చెప్పిన ప చెప్పిన మాటే చెప్పిన డైలాగే రిపీటెడ్గా చెప్తూ ఉంటారు. కానీ ఇక్కడ మెయిన్ మోటో ఏంటంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ విడిపోవాలి, విడిపోతేనే ఓటు షేర్ అనేది ఆగిపోతుంది. సో అది ఆగిపోతే జగన్మోహన్ రెడ్డి గెలుస్తారు, విడిపోలేదంటే ఓటు షేరింగ్ జరిగిపోతుంది. ఈ పార్టీకి పడాల్సిన ఓట్లు ఆ పార్టీకి పడవు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ జనసేన కలిసి పోటీ చేశాయంటే ఈ ఇద్దరు అంటే బీసీలకు సంబంధించిన ఓట్లు కాపులకు సంబంధించిన ఓట్లు ఉమ్మడిగా పోటీ చేసిన వాళ్ళకి పడతాయి. లేదంటే వీళ్ళు వాళ్ళకి వాళ్ళు వాళ్ళ వాళ్ళకి వేసేసుకుంటారు ఓట్లు. తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు తెలుగుదేశం పార్టీకి, జనసేన పార్టీ సానుభూతి పరులు జనసేన పార్టీకి వేస్తారు. అప్పుడేమవుతుంది, ఓటు విడిపోతుంది, ఓటు చీలిక వస్తుంది. చీలిక వచ్చినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేలు చేకూరుతుంది. సో అందుకని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పటికప్పుడు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ మధ్య గొడవలు పెట్టాలనే చూస్తూ ఉంది. ఈ మధ్యకాలంలో మనం చూసాం కందుకూరు నియోజకవర్గంలో జరిగిన ఒక ఘటన, ఆ తర్వాత మళ్ళీ కందుకూరు నియోజకవర్గానికి సంబంధించిన ఘటనని ఒంగోలులో జరిగిన వీరయ్య చౌదరి ఘటనకి సంబంధించి ముడిపెడుతూ కాపు నేతల్లో ముసుగుల్లో, కాపు నేత ముసుగుల్లో ఎంతమంది ఎవరు ఎలా చిచ్చు పెట్టాలని చూశారనేది కూడా మనం గతంలో చూసాం. నిన్న కూడా ఒక వీడియో చేశాను నేను దాని మీద, సో అది కూడా ఒకసారి చెక్ చేయండి. సో ఇట్లా అనేకమైన గొడవలు పెడుతూ ఉన్నారు. కాపు నేత ముసుగుల్లో తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీకి మధ్య గొడవలు పెట్టాలి, కాపులకి కమ్మవాళ్ళకి మధ్య గొడవలు పెట్టాలి అని చెప్పేసి కంకణం కట్టుకొని మరీ ప్రయత్నం చేస్తోంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇక కుట్రలు కుతంత్రాలు అనే విషయంలోకి వెళితే ఇక్కడ దీన్ని బాగా గమనించవచ్చు మనం. ఎలాంటి కుట్రలు చేస్తారంటే ఉద్యమాలను కూడా తప్పు పట్టించే స్థాయికి వెళతారు. సో గతంలో మనం చూసాం, కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం ఆధ్వర్యంలో కాపు సంఘాల వాళ్ళంతా కూడా ఏకమయ్యి ఒక సమావేశం పెట్టుకున్నారు. కాపు ఉద్యమం అని చెప్పేసి దానికి సంబంధించి పేరు కూడా ఏదో ఉంది, సడన్గా నాకు ఆ పేరు గుర్తు రావటం లేదు. సో ఆ ఆ సమావేశానికి కాపు అంటే కాపు, తెలగ, బలిజ కులాలకు సంబంధించిన సభ్యులు అలాగే ఆ జనాభా కూడా చాలా పెద్ద ఎత్తున పోగయ్యారు. చాలా నిజానికి చెప్పాలంటే చాలా మంచి కార్యక్రమం. కాపులు ఎలా ఉండాలి, భవిష్యత్తు ప్రణాళికలు ఏంటి, వాళ్ళ రాజకీయ ప్రస్థానం ఎలాగ ఉండాలి అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుకోవాలి. వాళ్ళకి వాళ్ళకంటూ ఒక సమావేశం జరగాలి. ఎందుకంటే కాపు సామాజిక వర్గం చాలా పెద్ద సంఖ్యలో ఉంది కాబట్టి రాష్ట్రంలో. సో అలా సమావేశం జరుగుతున్న టైంలో ఒక్కసారిగా అంతా కూడా అల్లరి చెలరేగింది. అక్కడ రత్నాచల్ ఎక్స్ప్రెస్ వెళుతుండగా దాన్ని ఆపి తగలబెట్టారు. నిజానికి దాంట్లో ఆ ప్రణాళికలో అది లేదు, కానీ ఎవరి వల్ల అలా జరిగింది ఏంటి అనేది, దానికి ఎవరు కారణం అనేది కూడా తెలియాల్సి ఉంది. సో దాని మీద కేసులు పెట్టారు. ఆ తర్వాత వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ కేసులను కూడా మాఫీ చేసినట్టుంది. మొత్తం ఆ కేసుల విషయం పక్కన పెడితే గనక ఉద్యమాన్ని తప్పుదోవ పట్టించి అటు తెలుగుదేశం పార్టీకి ఇక్కడ జనసేన పార్టీకి మధ్య కూడా పొరపచ్చాలు వచ్చేలాగా గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది మధ్యలో వాళ్ళు చేసిన ప్లాన్ ఏదైతే ఉందో అది సక్సెస్ అయింది. సో అలాంటి ప్లాన్స్ మళ్ళీ తీసుకొచ్చే అవకాశం కూడా లేకపోలేదు. కాబట్టి జాగ్రత్తగానే ఉండటం ఎంతైనా అవసరం ప్రభుత్వం. ఈ విషయంలో ప్రభుత్వం మాత్రమే కాదు, ప్రజలు కూడా జాగ్రత్తగానే ఉండాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది, ఎలాంటి ట్రిక్స్ ప్లే చేస్తుంది అనేది కూడా చెప్పలేము. ఊహించలే ఊహించని విధంగా అలా చిటికలో వేసేస్తుంది కిటుకులన్నీ. సో కాబట్టి ప్రజలు, కుల సంఘాల పెద్దలు అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ముఖ్యంగా కుల సంఘ పెద్దలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కుల సంఘాల కుల సంఘం పెద్దల ముసుగులో ఈ గద్దలు ఉంటాయి, రాజకీయ గద్దలు ఉంటాయి. అవతల పార్టీకి మేలు చేకూర్చాలని, వాళ్ళ మనసుకు నచ్చిన పార్టీలకి మేలు చేకూర్చాలని ఈ కులాల మధ్య చిచ్చు పెట్టడానికి ఈ కుల సంఘాల ముసుగులో కొంతమంది గద్దలు ఉంటారు. సో వాళ్ళ పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాంటి కుల కుట్రలు, కుతంత్రాలు, కుళ్ళు రాజకీయాలు చేయటంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంది అందివేసిన చెయ్యి ఆ పార్టీకి. సో ఇక ప్రాంతాల మధ్య విభేదాలు, ఇది ఎప్పుడూ కూడా జరుగుతూనే ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ మధ్య కూడా ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టడానికి చూసింది. రెండు వేల పంతొమ్మిదికి ముందు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమందంటే, విశాఖపట్నాన్ని రాష్ట్ర రాజధానిగా మేము ప్రకటిస్తాము అని చెప్పేసి ఆ మ్యాండేట్తోనే వెళ్తాము అని చెప్పేసి అంది. పైగా ఇంకొక మాట ఏంటంటే, తెలుగుదేశం పార్టీకి ఉత్తరాంధ్ర మీద అసలు ప్రేమే లేదు, ఉత్తరాంధ్ర డెవలప్ అవుతుంటే తెలుగుదేశం పార్టీకి నచ్చదు అని చెప్పేసి కూడా మాట్లాడింది. నిజానికి తెలుగుదేశం పార్టీకి ఉత్తరాంధ్ర మీద ఎంతో ప్రేమ ఉంది కాబట్టి అక్కడ IT development కోసం విశాఖ అనే ప్రాంతాన్ని ఏర్పాటు చేశారు, సారీ విశాఖ అనే ప్రాంతాన్ని ఎంపిక చేశారు. సో విశాఖలో IT development కోసం చాలా కృషి చేసింది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో. ఇప్పుడు కూడా కృషి చేస్తుంది. దాని ఫలితమే మొన్న వచ్చిన గూగుల్ డేటా సెంటర్స్. సో ఇదంతా మాట్లాడుకుంటూ పోతే చాలా ఉంటుంది. కానీ అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం ప్రాంతాల మధ్య, అంటే అమరావతిలోనే రాజధాని పెట్టాలంటున్నారు. సో అమరావతిలోనే రాజధాని పెడితే అమరావతి మాత్రమే డెవలప్ అవుతుంది, ఉత్తరాంధ్ర ఎప్పటికీ డెవలప్ కాదు. సో ఉత్తరాంధ్ర మీద వాళ్ళకి ప్రేమ లేదు అని చెప్పేసి ఈ ప్రాంతాలు రెండింటినీ తీసుకొచ్చి చిచ్చు పెట్టే ప్రయత్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది. కానీ రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా చాలా విజ్ఞతతోటి వ్యవహరించింది, చాలా ఆలోచనతోటి వ్యవహరించి ఓటేసింది. అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పడం ఒకటే కాదు, రాష్ట్రంలో ఏ ప్రాంతం డెవలప్ అయినా సరే, ఏ ప్రాంతంలో రాజధాని పెట్టినా సరే, ఏ ప్రాంతమైనా డెవలప్మెంట్కి దూరం కాకూడదు అనే ఉద్దేశం, అంటే అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి కానీ రాజధాని వికేంద్రీకరణ జరగకూడదు అనే విషయాన్ని తేటతెల్లంగా చెప్పారు ప్రజలంతా కూడా. ఇప్పుడు కూడా అంత చెప్పినా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బుర్రలోకి అది వెళ్ళలేదు. మేం పట్టిన కుందేటికి మూడే కాళ్ళు, మేము ఏదైతే ప్లాన్ అమలు చేయాలనుకుంటున్నామో దాన్ని అమలు చేసి తీరుతామన్నట్టుగా ఉన్నారు. మొన్న ఈ మధ్య విశాఖలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత ఒక ఆయన ఏమంటున్నారంటే, గూగుల్ డేటా సెంటర్ని అమరావతికి పట్టుకెళ్ళిపోయేవాళ్లే, వాసుపల్లి గణేష్ ఆయన పేరు, గూగుల్ డేటా సెంటర్ని అమరావతికి పట్టుకెళ్ళిపోయేవాడే ఈ లోకేష్, కానీ సముద్రం లేదు కదా అక్కడ, అందుకనే ఆగిపోయాడు అని చెప్పేసి మాట్లాడారు. అసలు వాసుపల్లి గణేష్కి మైండ్ ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ ఆ నేతకి అసలు ఆయనకి ఏమాత్రం ఆలోచన ఉన్నా, ఏమాత్రం బుర్ర పనిచేస్తున్నా, అసలు మన ఆంధ్రప్రదేశ్లో కోస్తా తీరం ఎంత ఉందండి? అటు బాపట్లలో లేదా, చీరాల్లో లేదా కోస్తా తీరం, ఒంగోలులో లేదా? రాష్ట్ర అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి, రాష్ట్రంలో అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలనుకున్నారే కానీ ఎక్కడ రాజధాని వికేంద్రీకరణ జరగాలని తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ అనుకోలేదు. అందుకనే వాళ్ళు విశాఖపట్నాన్ని IT డెవలప్మెంట్కి IT development కోసమని విశాఖపట్నాన్ని ఎంపిక చేశారు. ఇక్కడ పరిశ్రమల కోసం అని చెప్పేసి రాయలసీమను ఎంపిక చేసుకున్నారు. రాజధానితోటి ఎటు అమరావతి డెవలప్ అవుతుంది, అంటే కోస్తా ఆంధ్ర డెవలప్ అవుతుంది, రాయలసీమ పరిశ్రమలతోటి డెవలప్ అవుతుంది, భారీ పరిశ్రమలన్నీ రాయలసీమకి తీసుకురావాలని చెప్పేసి ఒక ప్రణాళికతో వర్క్ చేస్తుంది. ఎక్కడైనా సరే అభివృద్ధి వికేంద్రీకరణ అనే మంత్రంతో ముందుకు వెళుతుంది కూటమి సర్కారు. కానీ ఇక్కడ ప్రాంతాల మధ్య విభేదాలు తీసుకురావటం అనే ఉద్దేశంతో నెమ్మదిగా ఇప్పుడే స్టార్ట్ చేశారు. ప్రజలంతా కూడా చాలా అప్రమత్తంగా ఉండకపోతే ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టే అవకాశం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎక్కువగా ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. కాబట్టి ఈ ఐదు సూత్రాలతోటి, ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ ఐదు సూత్రాలతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలంతా కూడా చాలా విజ్ఞతతోటి వ్యవహరించాలి, అలాగే అప్రమత్తంగా కూడా ఉండాలి. ఎలాంటి కుట్రలైనా జరగచ్చు, ఎలాంటి అంటే ఆరోపణలైనా ఎదుటి పార్టీ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేయొచ్చు, ఎలాంటి నిందలైనా వేయొచ్చు. అలాగే మతాల మధ్య, కులాల మధ్య చిచ్చు పెట్టే అవకాశం కూడా ఉండొచ్చు, ప్రాంతాల మధ్య విభేదాలు తీసుకొచ్చే అవకాశం కూడా ఉండొచ్చు. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించాలి. రాష్ట్ర అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ తోడ్పాటును అందించి పాటు పడాలి. లేకుంటే రాష్ట్రం మరో ముప్పై ఏళ్ళు వెనక్కి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.